తల్లి గర్భము నుండి ధనము తేడెవడు వెళ్ళిపోయేడు నాడు వెంటరాదు. లక్షాధికారి అయిన లవణమన్నమే గాని మెరుగు బంగారం మృంగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుట కంటే కూడబెట్టిన ధనము సొమ్ము కుడవబోడు. పొందుగా మెరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగల కిత్తులో దొరలకవునో. భూషణ వికాస ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురితుదుర. ఇవన్నీ ఆపద్బాంధవుడు. ఆయన మృతికి ఈ సభ సంతాపం తెలియజేస్తుంది. Two minutes silence.
రైతుల పంటలు కొనడానికి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేదని చెప్పి చెప్తారు. ఇటువంటి పరిస్థితి ఇట్లా ఉంటే మరొక వైపు ఒక్కొక్క ధర ఇరవై వేల కోట్లు, ముప్పై వేల కోట్లు, నలభై వేల కోట్లు. అంటే దొంగ విత్తనాలు ఎక్కడ తయారవుతున్నాయో, కల్తీ విత్తనాలు ఎక్కడ తయారు, ప్రభుత్వం తెలవదా? అధికారం తెలవదా? రాకుండా ఆపలేరా? సరఫరా కాకుండా ఆపలేరా? కల్తీ విత్తనాలు తయారు చేస్తాడు, పాకెట్లో పెడతాడు, తీసుకొస్తాడు, అమ్ముతాడు. పాపం రైతులు కొనుక్కుంటారు, ఏదో తక్కువ ధరకు వస్తున్నాయని చెప్పేసి పూర్తిగా నష్టపోతారు. మరి ఈ ప్రభుత్వాలకు గుడ్డి ప్రభుత్వాలు అనుకోవాలా, లేకపోతే ఏతుందో వీటికి చెవుడుందా, ప్రభుత్వాలకు వినబడతలేదా? అంటే లంచాలకు మరిగినటువంటి ఒక నాయకులు ఉండడం వల్ల, కేవలం అవినీతికి పాల్పడేటటువంటి ఒక నాయకులు ఉండడం వల్ల ఇవాళ కల్తీ విత్తనాలు వస్తున్నాయి, వాతావరణం కాలుష్యం అవుతున్నది, పారిశ్రామిక కాలుష్యం జరుగుతున్నది. మన భవిష్యత్తు ఒక్కటే నేను చాలా సీరియస్గా చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, రేపు తెల్లారి మన పిల్లలకి శుభ్రమైన గాలి దొరకాలా దొరకద్దా? రేపటి రోజు మన పిల్లలకి కాలుష్యం లేని నీళ్లు దొరకాలా దొరకద్దా? కల్తీ లేని ఆహారం మన పిల్లలకు భవిష్యత్తులో దొరకాలా దొరకద్దా? ఇది ప్రధానమైన సమస్య. అరే పసుపులో కల్తీ, నెయ్యిలో కల్తీ, ఇవాళ కారంలో కల్తీ, నూనెలో నైంటీ పర్సెంట్ నూనెల లోపల కల్తీ. ఆ నూనెలు వాడితే ఎటువంటి రోగాలు వస్తాయో మనకు తెలియని ఒక పరిస్థితి లోపల ఉన్నాం. పోనీ దవాఖానా పోదామంటే, కార్పొరేట్ దవాఖానా పోదామంటే అక్కడ నిలువున దోపిడీ కార్పొరేట్ దవాఖానా. అవసరం లేకుండా స్కానింగ్లు, టెస్టులు, ఆపరేషన్లు, మనిషి ఇల్లు అమ్ముకోవాలా, భూమి అమ్ముకోవాలనేటువంటి ఒక పరిస్థితి లోపల ఉన్నాం పరిస్థితి. అందుకని ఏంటంటే ఇది ఒక సీరియస్ సమస్యగా మనం తీసుకొని మీరు యువత, యువకులు మీరు ముందుకొచ్చి ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. ప్రతి ఒక్కరు ఒక విప్లవకారుడుగా ఆలోచించాలా, ఒక భగత్ సింగ్ మాదిరిగా ఆలోచించాలా?
ఒక చంద్రశేఖర్ ఆజాద్ మాదిరిగా ఆలోచించాలా, నేతాజీ సుభాష్ చంద్రబోస్ మాదిరిగా మరొక మనం ఏదైతుందో ఆజాద్ హింద్ ఫౌజ్ను భారతదేశంలో తయారు చేయాల్సిన పరిస్థితి రావచ్చు. శాంతిని కోరుకుంటున్నాను. మనం ఎక్కడ అన్యాయం చేయమని, అక్రమం చేయమని, ఒకళ్ళ ప్రాణం తీయమని చెప్పేసి మనది మన విధానం కాదు. కానీ పోరాటం చేయాల్సి వస్తుంది. ఉద్యమం లేకుండా ఏది జరగదు. పొయ్యి కింద మంట పెట్టండి, నీకు ఇక్కడ బియ్యం ఉడకవు, సమస్య లేదు అక్కడ. కాబట్టి ఇవాళ మిగతా పెద్దలు ఇప్పుడు పెద్దయ్య గారు చాలా బాగా మాట్లాడినారు, మల్లన్న ములుమడుగుల మల్లన్న కూడా చాలా విషయాలు చెప్పారు, మిగతా పెద్దవాళ్ళందరూ చాలా విషయాలు చెప్పారు. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరు కూడా వెళ్ళిపోవద్దు, బాధ్యతలు తీసుకోవాలా.
నల్గొండ, వరంగల్, దాని తర్వాత మంచిర్యాల, ఆదిలాబాద్, జన్నారం, ఎన్నో చోట్ల కార్యక్రమ, సిరిసిల్ల, ఇవన్నీ చోట్ల కార్యక్రమాలు చేస్తూ మీటింగులు పెడుతూ వచ్చారు. వీరందరూ ఈ యొక్క మంచి టీం. మీరు చూశారు కదా, ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళలో ఎక్కువ మంది యాభై సంవత్సరాలు నలభై సంవత్సరాల కంటే తక్కువ ఉన్న వాళ్ళే ఉన్నారు ఎక్కువ మంది అందులోపల. సో మీరు బాగా పనిచేసి మన రైతు సంక్షేమ సమితిని ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి కోరుతున్నాం. ఒకటే ఒక్క పాయింట్, ఒక చిన్న పాయింట్ ఏంటంటే మోహన్ రావు గారు చెప్పినటువంటి పాయింట్ నేను కూడా చెప్తున్నా. ఇప్పుడు మీరు అందరూ కారులో వెళ్తున్నారు, యాక్సిడెంట్ అయింది, గాయాలతో రోడ్డు పక్కన పడిపోయారు. మీరు అక్కడ ఉన్నది కూడా రోడ్డు మీద ఉన్న వాళ్ళకి కనబడతలేదు. ఒక ఆయన స్పృహ వచ్చింది, సెల్ ఫోన్ చేతిలో ఉంది, మెల్లగా పాక్కుంటూ పైకి రావచ్చు. అతడు షాక్ తిని అయ్యో రక్తం కారుతున్నది, రక్తం కారుతున్నది, కాలు విరిగిపోయింది అని చాలా సైకలాజికల్గా డిప్రెస్ అయిపోయి అక్కడికి లేవలేకపోతే ఏమవుతుంది?
చనిపోవడం జరుగుతుంది.
చనిపోవడం జరుగుతుంది. ఇవాళ స్పృహ కోల్పోయే పరిస్థితులకు వచ్చిన తర్వాత కూడా ఎవరైతే గట్టిగా నిలబడతారో ఆ క్షణంలో ఏం చెయ్యాలా, ఈ నిమిషంలో మనం ఏం చేయాలా, ఈ మూమెంట్లో మనం ఏం చేయాలా అనేది చాలా ఇంపార్టెంట్ విషయం. తర్వాత ఏంటంటే అన్నిటికంటే కూడా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే నమ్మకం, కాన్ఫిడెన్స్, విశ్వాసం. తన మీద తనకు విశ్వాసం, తన మీద తనకు నమ్మకం, గట్టి నమ్మకం. రెండు దేశాలకు మధ్య యుద్ధం జరుగుతున్నది. రెండు దేశాలకు మధ్య యుద్ధం జరిగితే పడవల మీద, ఓడల మీద యుద్ధం చేస్తున్నారు. ఈ పడవ వార్ అంటే ఆయుధాలు అన్నీ ఉంటాయి, ఇంకో పడవలు కూడా ఆయుధాలు ఉంటారు, సైనికులు ఉంటారు. వాళ్ళు వీళ్ళ మీద కాల్పులు చేస్తూ ఉంటారు, వీళ్ళు వాళ్ళ మీద కాల్పులు చేస్తూ ఉంటారు. ఆ కాల్పులు తోటి సముద్రంలో జరిగే యుద్ధం అది, పెద్ద పెద్ద ఓడల మీద జరిగే యుద్ధం జరుగుతున్నది. అయితే ఒక ఓడలో ఉన్నటువంటి కమాండర్స్ అందరూ ఒక దగ్గర మీటింగ్ పెట్టుకున్నారు.
మీటింగ్ పెట్టుకొని వాళ్ళు ఏమంటున్నారంటే, మన దగ్గర అమ్యునేషన్ అంటే తుటాలు, పేల్చేటటువంటి తుటాలు ఇంకో గంటలో అయిపోతాయి మనకు, కాబట్టి మనం తెల్ల జెండా ఎత్తేసి లొంగిపోదాము అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. ఇదే సమయానికి వీళ్ళు ఇట్లా ఆలోచిస్తున్నారు. ఆ పడవలో మీటింగ్ అయింది. ఆ కమాండర్స్లలో ఏమని చెప్తున్నారు, మన దగ్గర ముప్పై నిమిషాల వరకే తుటాలు ఉన్నాయి కాల్చేటి, ముప్పై నిమిషాలే ఉంది టైం మనకు, అంతకంటే ఎక్కువ తుటాలు మన దగ్గర లేవు, కాబట్టి మనం తెల్ల జెండా ఎత్తేద్దాం. సో అందులో ఒక యువ కమాండర్ అన్నాడు, మనకు ముప్పై నిమిషాలు టైం ఉంది కదా, నాకు ముప్పై ఐదు నిమిషాలు ఇవ్వండి, దాని లోపల తర్వాత ఆలోచిద్దామంట, లాస్ట్ మినిట్ వరకు ఛాన్స్ ఇవ్వండి నాకు అంటాడు. వాళ్ళు ఎందుకయ్యా అనవసరంగా ఎట్లాగూ ఓడిపోతాం, ఎట్లాగూ ఓడిపోతాం, అరగంటనే ఉంది మన దగ్గర అమ్యునేషన్స్, ఎందుకు అంటే లేదండి ఛాన్స్ ఇవ్వండి నాకు ఒక్కసారి అంటే సరే అంటారు వాళ్ళు. ఆయన దగ్గరికి పోయి మెల్లగా కాల్పులు చేయండి, హాఫ్ అన్ అవర్ది నలభై నిమిషాలు వచ్చేటట్లు జాగ్రత్తగా ఫైర్ చేస్తూ ఉండండి అని చెప్తాడు. ఈ అరగంట సేపు కాల్చగలిగిన తుటాలు ఉన్న వాళ్ళు పదిహేను నిమిషాలు కాల్చగానే ఇంకొక నలభై నిమిషాలు గంట సేపు తుటాలు ఉన్న వాళ్ళు తెల్లజెండా ఎత్తేసారు. వాళ్ళు అక్కడ తెల్లజెండా ఎత్తేసారు. కాబట్టి ఏంటంటే నమ్మకం అనేది చాలా ముఖ్యం.
ఇది రియల్గా జరిగిన ఇదో. బ్రిటిష్ వాళ్ళు ఎవరో రెండు వందల మంది ఉన్నారు, అంటే ఎగ్జాక్ట్ గుర్తులేదు, యువతలు రెండు వేల మంది ఉన్నారు. ఆ రెండు వేల మంది చేతులు ఎత్తేసారు, వాళ్ళు లొంగిపోయారు. జరిగిందట, జరిగింది, రియల్గా జరిగింది.
జరిగింది జరు చరిత్రలో చరిత్రలో చాలా చోట్ల జరిగింది.
నీకు బాగా తెలుసు.
మహార్ మహార్ ఇన్సిడెంట్
Mahar regiment sir అది.
అది. అందుకని చాలా ఇన్సిడెంట్స్ ఇలాంటి ప్రపంచం లోపల ఉన్నాయి. ఆత్మవిశ్వాసం ఉన్న వాళ్ళు, తమ మీద తమకు నమ్మకం ఉన్న వాళ్ళు ఈ క్షణంలో జీవించాల. నిన్న కాదు జీవించేది. నిన్న ఎవడిని తిట్టని కొట్టని ఏమన చేయని, నిన్న ఎంతైనా ఇన్సల్ట్ చేయని కూడా ఓడి వచ్చేసి మనని దాన్ని మనం పట్టించుకో. నిన్న నువ్వు ఘోరమైన తప్పు చేయగాక నిన్నటిదాకా మనమే నిన్నటిదాకా ఘోరమైన తప్పు చేసిన వాళ్ళం కాక ఇవాళ మర్చిపోను, అది టోటల్ ఫ్రీ, మర్చిపో. రేపెట్లా, అరే రేపు బతుకుతామా, ఇప్పుడు ఎంత మీటింగ్ అవుతుందా, మనకు డబ్బులు లేవు కదా, మనం పిలవగలుగుతామా, వచ్చిన వాళ్ళకి ఛార్జీలు ఇవ్వగలుగుతామా, అన్నం పెట్టగలుగుతామా, ముందు పోగలుగుతామా, అవుతుందా మనకు? ఈ డౌట్ వద్దు. రేపెట్లా అనే దాని గురించి చింత వద్దు, ఆందోళన వద్దు, టెన్షన్ వద్దు. రేపెట్లా అనే దాని గురించి ఎట్టి పరిస్థితుల్లో వచ్చి నువ్వు ఆందోళన చెందవద్దు. రేపటి సంగతి రేపు తేలిపోతుంది.
ఈరోజు చేస్తున్న పని కరెక్ట్గా చేస్తున్నామా చేస్తలేదా? పొయ్యి మీద నువ్వు చాయ్ గంజు పెట్టినావు, ఓకే, పొయ్యి మీద చాయ్ గంజు పెట్టినావు, కింద స్టవ్ పెట్టినావు. పొయ్యి మీద చాయ్ గంజు పెట్టి స్టవ్ పెట్టేసి నువ్వు రాత్రి ఏమైంది గొడవ, కోర్టుకు పోయినాక ఏం చేయాలా ఇంకో అని మైండ్ ఆబ్సెన్స్ ఆఫ్ మైండ్లో నువ్వు కూర్చుంటే ఏమైపోతుంది? అది పొంగిపోతుంది. అవునా కదా? అవునా కదా? కాబట్టి మనం ఒక సర్కస్లో తీగ మీద నడుస్తూ ఉంటారు, వాళ్ళు ఎంత కాన్సన్ట్రేషన్తో పోతూ ఉంటారు, తీగ మీద నడుస్తారు, పైన తీగ మీద నడుస్తారు, పడిపోకుండా నడుస్తారు జీవితంలో కూడా.
మనమేమో రోడ్డు మీద నడుస్తూ పడిపోతున్నాం
కాబట్టి ఏంటంటే కాబట్టి ఏంటంటే ఎక్కడ ఏ పని చేస్తున్నామో మీరు ఆ పని మీద ఆ పని మీద ఇంకా టైం లేదు అని చాలాసేపు అధ్యక్షుల వారు నాకు ఛాన్స్ ఇవ్వలేదు, ఇక్కడ మాట్లాడడానికి లాస్ట్ వరకు నాకు ఛాన్స్ ఇవ్వలేదు, ఇప్పుడు కూడా ఇవ్వలేదు ఛాన్స్.
కొంతమంది. ఆయనకన్నా కూడా లిమిటెడ్ టైమే.
కానీ నేనే మైక్ గుంజుకొని మాట్లాడుతున్నా ఇండైరెక్ట్గా చెప్పాలంటే, వాస్తవంగా చెప్పాలంటే మీ అందరికీ తెలుసో తెలుసు, చంద్రగుప్త మౌర్యుడు ఉండే చంద్రగుప్తుడు చంద్రగుప్తుడు మౌర్యుడి యొక్క తల్లి మురా. మురా ఏంటిది? దాసి. ఎవరి దగ్గర చేసి? నందుడి దగ్గర దాసి. నందుడు ఆమెను మోసం చేసి ఆమె గర్భవతి అయిన తర్వాత నీ కొడుకును రాజ్యస్థాన్ని వాగ్దానం చేసిన వాడు, నిన్ను పెళ్లి చేసుకుంటానని వాగ్దానం చేసిన వాడు పెళ్లి చేయకుండా పోతే ఒక స్త్రీ, ఒక ముప్పై ఏళ్ళ స్త్రీ కంకణం కట్టి పట్టు, ముప్పై ఏళ్ళు కూడా లేవు అప్పటికి ఆమెకు, ట్వంటీ ఇయర్సే, ఒక ఇరవై సంవత్సరాల స్త్రీ పట్టుబట్టి అక్కడ కోటగూళ్ళకి వెళ్ళి పారిపోయి, కోటలకి వెళ్ళి పారిపోయి గ్రామాలకు పోయి గిరిజనులను కలుసుకొని గిరిజనులలో ఉండి గర్భవతి అయి ఆమె కొడుకును కన్న తర్వాత ఆమె నిజాయితీ, ఆమె మాట, ఆమె ప్రేమ, ఆమె విశ్వాసం, ఆమె చేసే ఆమె యొక్క టాక్ టాక్ చేసే విధానం ప్రజలందరికీ నచ్చి ప్రజలు ఆమెకు సపోర్ట్ చేస్తారు. చేస్తే తన కొడుకును పెంచింది. ఒక దాసి ఎట్లా పెంచి తన కొడుకును వీరాది వీరునిగా పెంచింది. గుర్రపు స్వామి నేర్పించింది, కత్తి స్వామి నేర్పించింది, అన్నీ నేర్పించింది. అతనికి ధైర్యం చెప్పింది. తండ్రి లేడు అనే ఫీలింగ్ రానివ్వలేదు ఎక్కడ, తండ్రి లేడు అనే ఫీలింగ్ ఎక్కడ రానివ్వలేదు. అంత ధైర్యంగా పెంచింది కొడుకును. నిజాయితీ అంటే ఏంటిదో నేర్పించింది, ప్రేమ అంటే ఏంటిదో నేర్పించింది, ఎట్లా ఉండాలో మనుషులతో నేర్పించింది, ఎట్లా కాంటాక్ట్ చేయాలో నేర్పించింది మనుషులతో. ఆ యువకుడు తయారై ఎంత ప్రేమ సంపాదించుకున్నంటే ఇరవై గ్రామాలలో ఉండేటటువంటి ప్రజలందరూ కూడా ఆయనకు జేజేలు కొట్టడం మొదలుపెట్టారు. ఒక పదివేల సైన్యం తయారైంది. చాణక్యుడు వచ్చి వీళ్ళకి హెల్ప్ చేసినాడు, టెక్నికల్ చెప్పినాడు. మురాకు స్వయంగా తెలుసు కోట ఏ కూడా ఎక్కడికి వెళ్ళి వెళ్ళొచ్చు, ఎక్కడికి వెళ్ళి రావచ్చు, ఏ కోట కూడా ఎటు సైడ్కు ఉన్నది, ఏ తలుపు ఎవరు తీస్తారు లోపల, అన్నీ తెలుసు ఆమెకు.
ఎలా దాడి చేశారు తెలుసా? ఎట్లా దాడి చేశారంటే నందుడి ఇంటెలిజెన్స్లో ఉన్నటువంటి వాళ్ళని వీళ్ళు లోపరుచుకున్నారు. నందుడి ఇంటెలిజెన్స్లో ఉన్న వాళ్ళు నందుడు అంటే వీళ్ళు ఏం చేశారంటే తూర్పు దిక్కున వెళ్ళి ఒక మైలు దూరం అన్నీ ఇవి కట్టారు. రాత్రిపూట దివిటీలు దివిటీలు కట్టారు. ఈ ఇంటెలిజెన్స్ వాళ్ళు నందుడికి ఏమని చెప్తారంటే తూర్పు దిక్కులు మొత్తం సైన్యం వస్తున్నది, లక్ష సైన్యం వస్తున్నది అంటే వీడు గబగబా కోట గోడకి చూస్తే అన్ని దివిటీలు కనబడుతున్నాయి దూరం, ఒక రెండు మూడు కిలో కిలోమీటర్ దూరం, అంత పెద్ద సైన్యం వస్తున్నది అనుకుని భ్రమపడతాడు వాడు. వాడి దగ్గర లక్ష సైన్యం ఉంటుంది. లక్ష సైన్యంలో తొంభై వేలు తొంభై వేల సైన్యాన్ని అటు దిక్కు పంపిస్తాడు తూర్పు దిక్కు. వాళ్ళు ఒక ఇరవై కిలోమీటర్లు పోగానే వీళ్ళు పశ్చిమ దిక్కుకి దాడి చేస్తారు. వీళ్ళు కేవలం పదివేల మంది చంద్రగుప్తుడి సైన్యం. పదివేల మందితో నందుడి యొక్క రాజ్యాన్ని గెలుచుకున్నారు. మీరు వంద మంది ఉన్నారా? ఒక గ్రామంలో మీరు పది మంది ఉండుగాక, పది మందే ఉండుగాక ఒక గ్రామంలో మీరు పట్టుబడితే సర్పంచ్ పోస్టు మీరు మీరు గెలుచుకోవచ్చు. ఒక కాన్స్టిట్యుయెన్సీలో మీరు యాభై, వంద, రెండు వందల మంది ఉండుగాక, రెండు వందల మంది మీ కాన్స్టిట్యుయెన్సీ కాక, కానీ మీరు పట్టుబడితే మీరు అక్కడ ఒక పదివేల ఓట్లను మీరు తెచ్చుకోగలుగుతారు. మొత్తం సిచ్యువేషన్ మీరు మార్చగలుగుతారు. ఆ దమ్ము మనకు ఉండాలి అని వాడు లక్ష రూపాయలతో పనిచేయగలిగితే ఒక పెద్ద పెద్ద పార్టీ వాడు, రూలింగ్ పార్టీ వాడు, లేకపోతే ఒక ధనవంతుల పార్టీ వాడు, మీరు పదివేలలో మనం ఆ పని చేసి చూపించగలగాల. ఆ విధంగా మీరు ముందుకు రావాలని చెప్పి కోరుతూ, మరి మేము తప్పనిసరి మా యొక్క ఆశీర్వాద బ్లెస్సింగ్స్ మీకు ఉంటాయి, మేము మీతో పాటు ఉంటాం. మంచి టీమ్గా వర్క్ చేయండి. ఒక్కసారి మనకు గోవర్ధన్ గారు, మన ఉమేశ్వర్ గారు మాట్లాడతారు. లేట్ అయిపోయింది మాకు తెలుసు, కానీ అమూల్యమైన వాళ్ళ సందేశ సందేహాలను వాళ్ళ వాళ్ళ యొక్క సందేశాలను కూడా మీరు వినాలని చెప్పేసి కోరుతా.